రంజాన్ పండుగకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ అధికారులను కోరారు. రంజాన్ పండుగను పురస్కరించుకుని వేములవాడ ఈద్గాలో జరుగుతున్న ఏర్పాట్లను పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈద్గా వద్ద మున్సిపల్ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారని తెలిపారు. అలాగే వేములవాడ పట్టణ ప్రజలకు, పరిసర గ్రామాల ప్రజలకు రంజాన్ పండుగతో పాటు ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ప్రశాంత వాతావరణంలో ప్రజలు పండుగలు జరుపుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Anvesh, market committee chairman Rondiraju, vice chairman Rakesh, block Congress అధ్యక్షుడు సాగరం వెంకటస్వామి, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బింగి మహేష్, పులి రాంబాబు గౌడ్, కూరగాయల కొమరయ్య, తోట రాజు, పులకం రాజు, పీర్ మహమ్మద్ తదితరులు పాల్గొన్నారు.
పర్వదినం రంజాన్ పర్వదినం సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మనం ఈద్గాల దగ్గర, అంటే మన న్యూ అర్బన్ కాలనీలో ఉన్న ఈద్గా దగ్గర షాద్రాజీపల్లి ఇస్లాం నగర్లో మన ఏర్పాట్లు చేయడం జరిగింది. ముస్లిం పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సూచనల మేరకు, మన గౌరవ ఎమ్మెల్యే గారి, కలెక్టర్ గారి సూచనల మేరకు మన షామియానాలు, గ్రీన్ మ్యాట్, అదేవిధంగా సౌండ్ సిస్టమ్, మన పెయింట్ కూడా చేయడం జరిగింది ఈద్గాలకి. అదేవిధంగా ఈద్గాలో ఉన్న ప్రతి మొత్తం క్లీన్ చేయడం జరిగింది. కబరస్థానాలు కూడా ఎక్కడైతే ఉన్నాయో మన అన్ని చోట్ల క్లీన్ చేయడం జరిగింది. ఇదే కాకుండా రంజాన్ నెల స్టార్ట్ అయిన నాటి నుంచి మనం అన్ని మసీదుల దగ్గర చలువ పందిలు వేయడం జరిగింది. అదే వాళ్ళకి కావాల్సిన శానిటేషన్ యాక్టివిటీస్ కానీ, మరియు అదేవిధంగా మనం వాటర్ క్యాన్లు కూడా ఫెసిలిటీస్ రెండు లక్షలతో చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ఏర్పాట్లు కూడా రెండు లక్షల ముప్పై వేలతో ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా మొత్తం దగ్గర దగ్గర ఒక ఐదు లక్షల వర్క్స్తో మనం ఈ రంజాన్ పర్వదినాన్ని ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా ముస్లిం వాళ్ళందరూ కూడా జరుపుకోవడానికి మనం మున్సిపాలిటీ నుంచి అన్ని విధాలుగా సహకరించడం జరిగింది. దీన్ని సహకరించిన గౌరవ ఎమ్మెల్యే గారికి, గౌరవ కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చి మరియు పైసలు డబ్బులు ఇచ్చినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ కూడా సామరస్యంగా చాలా ఆనందోత్సాహాలతో పండుగ జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
ఈద్గా దగ్గర ప్రభుత్వం తరఫున ఏర్పాట్లు ప్రత్యేకంగా జరిగినాయి. గతంలో కంటే మెరుగుగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీనికి మేము చాలా సంతోషంగా ఉన్నాము. దీనికి గౌరవ ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదములు. అలాగే మాకు మసీదు దగ్గర చలువ పందిర్లు కానీ నీళ్లు కానీ ఏర్పాటు చేసిన మున్సిపల్ సిబ్బందికి, మున్సిపల్ శాఖ అధికారులకు, ప్రత్యేకంగా మున్సిపల్ కమిషనర్ గారికి పేరు పేరున మా తరపు ముస్లిం సమాజం తరపున ప్రత్యేక ధన్యవాదములు.
రంజాన్ రంజాన్ పురస్కరించుకొని ఈద్ నమాజ్ కోసం దాదాపు ముస్లిం సోదరులు రెండు వేల మంది దాకా సామూహిక నమాజ్ చేసేందుకు ఈ ఈద్గా ప్రాంతానికి ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు. నమాజుకు సౌలభ్యం కొరకు మున్సిపల్ కమిషనర్ గారు మరియు షామ్యాల ప్రకారం గారి మా కానీ అన్నీ సమకూరుస్తున్నారు. మేము కూడా వారికి తగిన సలహాలు సూచనలు ఇస్తున్నాము. గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆదిశీను గారి సూచనల మేరకు ఇక్కడ అన్ని ఏర్పాట్లు చాలా బాగా జరుగుతున్నాయి.
పండుగ వస్తుందంటేనే నెల రోజుల నుండి ఒక పొద్దులు వాడుతున్నారు కాబట్టి మా ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్ ఆసీన గారు మసీదుల దగ్గర సెలవు పందిర్లు వేయించి మంచినీటి సౌకర్యాలు ఏర్పాటు చేయించి ఎల్లుండి ఇక్కడ నమాజ్కు వస్తారు కాబట్టి పద్దెనిమిది వందల నుండి రెండు వేల మంది ముస్లిం సోదరులు వస్తారు, హాజరవుతారు కాబట్టి వారికి ఏ అసౌకర్యం కలగకుండా టెంట్లు కానీ, సెలవు పందిలు కానీ, మంచినీటి సౌకర్యం కానీ అన్ని విధాలుగా చూసుకోవాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారు వచ్చి ఇప్పుడు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. వాళ్ళు మున్సిపల్ తరఫున వాళ్ళు నెల రోజులు వాళ్ళు కష్టపడుతున్నారు. వారి సుధం మా తరఫున, పార్టీ తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి మున్సిపల్ ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఎల్లుండి జరిగే రంజాన్ పండుగ వేడుకలు ఘనంగా జరుపుకోవాలని ముస్లిం సోదరులందరికీ వేడుకుంటున్నా. ఎందుకంటే రేపు హిందువులది ఉగాది పండుగ, ఎల్లుండి రంజాన్ పండుగ, ఒకరోజు అటు ఇటు రెండు రోజులు vemulawada పట్టణంలో పండుగ వాతావరణం రెండు రోజులు ఉంటుంది కాబట్టి మా హిందువులకు కానీ ముస్లిం సోదరులకు కానీ అందరికీ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలుస్తూ కాంగ్రెస్ పార్టీ నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ముస్లిం పెద్దల సమక్షంలో రంజాన్ పండుగ కార్యక్రమానికి ఎమ్మెల్యే ఆసినన్న గారు ఆదేశాల మేరకు అభివృద్ధి దీనికి ఏర్పాట్ల కొరకు కమిషనర్ గారు, అదేవిధంగా కాంగ్రెస్ నాయకులు మాజీ వైస్ చైర్మన్ మహేష్ గారు, అదేవిధంగా టౌన్ అధ్యక్షుడు చిన్నన్న గారి ఆధ్వర్యంలో ఇది ఏర్పాట్ల కొరకు ఇచ్చేసినటువంటి వీళ్ళు అందరికీ నాయక నమస్కారం తెలుసు. ఈరోజు మన ప్రభుత్వ విప్పు ఎమ్మెల్యే గారు ఏ సౌర ఇప్పుడు ఈ ముస్లిం సోదరులకు ఏ ఇబ్బందులు రాకుండా చూసుకోమని చెప్పడం జరిగింది. అందుకు కమిషనర్ గారు అదే అన్ని సౌకర్యాలు చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అందుకు ఇక్కడికి వచ్చేసిన ముస్లిం సోదరులందరికీ, పెద్దలకు అందరికీ నాయకు నమస్కారం.
మన వేములవాడలోని మన ముస్లిం సోదరులు, మైనార్టీ సోదరుల రంజాన్ పండుగ వేళ అన్ని ఈద్గాల్లో అన్ని క్లీనింగ్ సాఫ్ చేయడం జరిగింది. అదేవిధంగా మా ఇలా మా కాంగ్రెస్ ప్రభుత్వం, మా ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు ఆశీర్ణ వారి ఆధ్వర్యంలో అన్ని ముస్లిం సోదరులకు ఎట్లాంటి ఇబ్బంది రాకుండా, ఎటువంటి ఇబ్బంది రాకుండా వాటర్ వాటర్ బాటిల్ కానీ, మన పందిళ్ళు కానీ, సల్వ పందిళ్ళు కానీ, ప్రతి మన సాతస్పల్లి కానీ, నాంపల్లి కానీ, ఇస్లాం నగర్ కానీ అన్ని మసీదులలో మంచిగా చల్లగా పందిరు వేసి వాటర్ అందించి చేయడానికి మా అందరికీ చెప్పడం జరిగింది.
ఇస్లాం నగర్.
అందరం మేము వచ్చి దీన్ని సందర్శించడం జరిగింది. అదేవిధంగా రేపు ఎల్లుండి రంజాన్ పండుగ ఉంది కాబట్టి మైనార్టీ సోదరులు నెల రోజుల నుంచి వెళ్ళి ఒక్క పొద్దులు బట్టి ఎంతో స్వచ్ఛ స్వచ్ఛందంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకు సుధా స్వచ్ఛందంగా మేము సేవలు చేయాలని మా కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున నాయకులు మా ప్రెసిడెంట్ గారు, మా రా రుండి రాజు గారు, మా రాకేష్ గారు, మన ముఖ్య నాయకులు కూరాల కుమరయ్య గారు, వెంకటస్వామి గారు అందరి ఆధ్వర్యంలో మేము అందరూ సందర్శించడం జరిగింది. ఎక్కడ ఏ ఇబ్బందులు ఉన్నా మేము అన్ని ఏర్పాటు మా మున్సిపాలిటీ పాలకవర్గం నుంచి సుధా మా కమిషనర్ గారు సుధా అన్ని చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎప్పుడు కానీ మైనార్టీ సోదరులకు మేము సేవ చేయాలని అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.